గోడకి తగిలించున్న ప్రిన్సిపల్ ఫోటోను చూసి అందులో డేట్ను చూస్తుంది. ఏంటి సెప్టెంబర్ రెండో తేదీ ఈయన చనిపోయారా అని దాత్రి అడుగుతుంది. అవునని ఆవిడ చెప్తూ ఉంటుంది. పెదనాన్న సెప్టెంబర్ పదో తేదీని చనిపోయారని అక్క చెప్పింది కదా దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. అవును, చనిపోయిన ప్రిన్సిపల్ మధుకర్ మామయ్యని తీసుకురమ్మని చెప్పలేదు, అబ్బుల్ మనతో అబద్ధం చెప్పాడు అని దాత్రి చెప్తూ ఉంటుంది. పద కేదార్ వెళ్దాం అని దాత్రి అంటూ ఉంటుంది. దాత్రి కేదార్ మళ్ళీ అబ్బులు ఇంటికి వచ్చే లోపలే తాళం వేసి ఉంటుంది. అబ్బులు తప్పించుకున్నాడు దాత్రి, మనకు అబద్ధం చెప్పాడు, ఇప్పుడు అబ్బుల్ని పట్టుకోవడం ఎలా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. తిరుమలకి వెళ్ళిన వాడు ఎక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా మనం పట్టుకొని తీరుతాం. పోలీసులు వస్తే ముందే ఏం చెప్పాలన్నది కూడా అబ్బులు ముందే ఆలోచించుకున్నాడు కాబట్టి ఇలా చెప్పి తప్పించుకున్నాడు. అబ్బులకి ఖచ్చితంగా నిజం తెలిసి ఉంటుంది. ఆ నిజాన్ని మనం అబ్బుల దగ్గర నుంచి రాబట్టుకోవాలి అని దాత్రి అంటూ ఉంటుంది. ఏంటి స్వామి, వాళ్ళు మాల విరమించే ప్లాన్ చెప్తానని చెప్పి నువ్వు కిచెన్లోకి తీసుకొచ్చావు అని యువరాజ్ చెప్ అడుగుతూ ఉంటాడు. ప్లాన్ చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చాను అని నిషిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఉల్లితో చేసిన వడలు నేను వేస్తాను. ఇప్పుడు ఏదైనా మాల వేసుకున్నప్పుడు చాలా నిష్టగా ఉండాలి, ఉల్లి అస్సలు తినకూడదు. ఇప్పుడు నేను ఉల్లి కలిపిన గారెలు వేస్తాను, నువ్వేమో ఉల్లి లేని గారెలు తినాలి. ఆ కేదారు బూచి అన్నయ్యేమో ఉల్లి ఉన్న గారెలు తింటారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఉల్లి ఉన్న గారెలు తిన్నారని చెప్పి మాల విరమించేస్తారు అని నిషి ప్లాన్ చెప్తూ ఉంటుంది. అప్పుడే కాచి బూచి మొత్తం వింటారు. వీళ్ళేంటి ఒకరిని మించి ఒకరు కుట్రలు చేస్తున్నారు అని బూచి అంటూ ఉంటాడు. సరేలే అవన్నీ మనకెందుకు, యువరాజ్ అన్నయ్యకి నిషి ఏ వడలైతే ఇస్తుందో అవి మాత్రమే నువ్వు తినాలి, ఆ విషయం గుర్తుపెట్టుకో అని కాచి అంటూ ఉంటుంది. అలాగేనని బూచి చెప్తూ ఉంటాడు. ఇంకా నిషి దగ్గరుండి రెండు రకాల వడల్ని ప్రిపేర్ చేస్తుంటుంది. చూడు స్వామి, ఇదిగో ఇందు ఉల్లి వేసిన గారెలు ఉన్నాయి, ఇందులో ఉల్లి లేని గారెలు ఉన్నాయి. నేను ఇచ్చిన గారెలు మాత్రమే నువ్వు తినాలి. ఈ ఉల్లి ఉన్న గారెలు ఆ కేదార్ స్వామి తింటాడు, మాల విరమించేస్తాడు అని నిషి చెప్తూ ఉంటుంది. అలాగేనని యువరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి నిషి అని దాత్రి అక్కడికి వస్తుంది. నిషి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఏంటి నిషి, నువ్వు కిచెన్లో ఏం చేస్తున్నావు, నువ్వు గారెలు వేస్తున్నావా అని అని దాత్రి అడుగుతుంటుంది. ఏంటే నాకు గారెలు వేయటం రాదా ఏంటి, నేను వంట చేయకూడదా నిషి అడుగుతూ ఉంటుంది. చేస్తే ఎవరు తినలేరని అని దాత్రి అంటుంది. ఇప్పుడు కదే ఆ కేదార్ ఈ ఉల్లి ఉన్న గారెలు తిన్న తర్వాత నీ పని చెప్తాను అని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ గారెలు పట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. జగదాత్రి నువ్వు కూడా వచ్చేసావా అని కౌశికి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే నిషి గారెలు అలాగే చేత్తో పట్టుకొని నిలబడి ఉంటుంది. ఏంటి నిషి గారెలు అక్కడ పెట్టు అని కౌశికి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు నేను పట్టుకొని ఉంటాను అని నిషి అంటూ ఉంటుంది. నువ్వు దేవుడి కోసం తయారు చేసి పూజలో పెట్టకపోతే ఎలా, పూ పూజలో పెట్టు నిషి అని దాత్రి నిషి చేతిలో ఉన్న ఆ గారెల బాల్ని అక్కడ పెట్టేలా చేస్తుంది. కొబ్బరికాయలు తీసుకురాలేదేంటి నిషి, జగదాత్రి మీరిద్దరూ కొబ్బరికాయలు తీసుకురండి అని కౌశిక చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు అని నిషి అంటూ ఉంటుంది. నువ్వు కూడా రా నిషి అని దాత్రి బలవంతంగా నిషిని లోపలికి తీసుకువెళ్తుంది.
కొబ్బరికాయలు తీసుకొచ్చేటప్పుడు పొరపాటున దాత్రి కింద పడిపోతుంది. అయ్యో జాగ్రత్త అని అందరూ చెప్తూ ఉంటారు. ఈ లోపలే దాత్రి ఆ గారెల బౌల్స్ని మార్చి పెట్టేస్తుంది. పూజారి గారు దగ్గరుండి పూజ పూర్తి చేసేస్తారు. అమ్మ పూజ పూర్తయింది, ఇక ఈ ముగ్గురు స్వాములు భోంచేయచ్చు, నేను వెళ్తున్నానమ్మా అని పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నిషి దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. ఆ బూచి అన్నయ్య నేను మీకు వడ్డిస్తాను అని దాత్రి అంటుంది. అవసరం లేదు సిస్టర్, నిషి సిస్టర్ వడ్డించింది తింటాను అని బూచి అంటూ ఉంటాడు. అన్నయ్య వడవేనా అని దాత్రి అంటుంది. అయ్యో వద్దు, నిషిక సిస్టర్ పెట్టిన వడ తింటాను, నిషికా సిస్టర్ మీరు పెట్టండి అని బూచి అంటాడు. అయ్యో ఇవి చల్లారిపోయాయి, ఆ జగదాత్రి పెట్టిన వడలే తినండి అని నిషి అంటుంది. లేదు నాకు వేడిగా ఉన్నవి వద్దు, నాకు చల్లగా ఉన్నవే కావాలి, పెట్టండి నిషిక సిస్టర్ అని బూచి చెప్తూ ఉంటాడు. అలా నిషి ఈ అలా ఏంటి ఈ బూచి అన్నయ్య ఎలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఆ వడల్ని నిషి పెడుతూ ఉంటుంది. అదేంటి బూచి అన్నయ్య తినమంటే తినట్లేదు అని నిషి మెల్లగా యువరాజ్తో అంటూ ఉంటుంది. ముందు కేదార్ మాల విరమించని, బూచి అన్నయ్యని ఈజీగా మేనేజ్ చేయొచ్చు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ కూడా గారెలు తింటూ ఉంటారు. అయ్యో అప్పుడే నిషి, అయ్యో కేదార్ స్వామి మీరు ఏ గారెలు ఏ గారెలు తింటున్నారు అని అడుగుతూ ఉంటుంది. అందరూ తింటున్నవే తింటున్నాను అని కేదార్ చెప్తూ ఉంటాడు. లేదు లేదు, ఈ నేను కమలాకర్ మావయ్య కోసం ఉల్లి వేసిన గారెలు తయారు చేశాను, నువ్వు ఉల్లి ఉన్న గారెలు తింటున్నావు అని నిషి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మి నువ్వు అంటున్నది, మాల వేసిన ఈ కేదార్ స్వామి ఉల్లి వేసిన గారెలు తినడా తిన్నారా? అయ్యో ఎంత అపచారం, ఎంత అపచారం, మాల వేసిన వాళ్ళు ఎంత నిష్టగా ఉండాలో, ఉల్లి అసలు తినకూడదు అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అయితే కేదార్ ఖచ్చితంగా మాల తీసేయాల్సిందే, విరమించాల్సిందే అని కాచి చెప్తూ ఉంటుంది. అయ్యో అలానా, దోష నివారణ ఏమీ లేదా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు వదిన, యువరాజ్ స్వామి మాల వేసేటప్పుడే అన్ని నియమాలు తెలుసుకుని వచ్చాడు కదా, ఇలా ఏదైనా అపచారం జరిగితే నేరుగా మాల విరమించుకోవాల్సిందే అని నిషిగా చెప్తూ ఉంటుంది. పోనీ పూజ లాంటిది ఏమన్నా చేయొచ్చా అని దాత్రి అడుగుతుంది. అలాంటిదేమీ లేదు, ఇక విరమించేయడమే అని నిషి చెప్తూ ఉంటుంది. కేదార్ వెళ్ళి మాల తీసేసేయ్ అని యువరాజ్ అంటూ ఉంటాడు. దేనికైనా రాసి పెట్టి ఉండాలి కదా, మనం ఏం చేయలేం, వెళ్ళి కేదార్ వెళ్ళు అని యువరాజ్ అంటూ ఉంటాడు. విరమించాల్సింది కేదార్ కాదు యువరాజ్, నువ్వు బూచి అన్నయ్యే మాల విరమించుకోవాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇద్దరూ షాక్గా చూస్తూ ఉంటారు. మేమా అని బూచి అడుగుతూ ఉంటాడు. మీరిద్దరే, మీ ఇద్దరు కాన్సన్ట్రేషన్ కేదార్ ప్లేట్ మీద ఉండటం వల్ల మీరు ఏం తింటున్నారో మీరే అసలు చూసుకోలేదు, కావాలంటే ఒకసారి మీ ఇద్దరు మీ ప్లేట్లన్నీ చెక్ చేసుకోండి అని దాత్రి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇద్దరు ప్లేట్లను చెక్ చేసుకుంటూ ఉంటారు. నిషి వెంటనే ఒక గారె తీసి చూస్తూ ఉంటుంది. అందులో ఉల్లిపాయలు ఉంటాయి. నిషి యువరాజ్ ఇద్దరు ఒకరినొకరు షాక్ అయి చూసుకుంటూ ఉంటారు. కేదార్ టెన్షన్ పడుతూ దాత్రి వైపు చూస్తూ ఉంటాడు. అవును, నేనే ఇలా ప్లాన్ చేశాను అని దాత్రి కేదార్కి సైగ చేస్తూ చెప్తూ ఉంటుంది. అమ్మయ్య అని కేదార్ రిలాక్స్గా ఉంటాడు. నేను ఒప్పుకోను అని బూచి అంటూ ఉంటాడు. ఏ నువ్వు కా నువ్వు నువ్వు కాస్త ఆగు అని యువరాజ్ అంటూ ఉంటాడు. నువ్వెందుకు ఈ వడలు తిన్నావు యువరాజ్ అని నిషి అంటూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన వడలు తినమని చెప్పావు కదా, నువ్వు పెట్టినవి కదా, నేను తిన్నాను అని యువరాజ్ అంటూ ఉంటాడు. అసలు బౌల్ ఎలా మారిపోయింది ఏం అర్థం కాలేదే అని నిషి అనుకుంటూ బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? ఇలా పూజ దీక్ష వేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా, ఇలా చూసుకోకుండా పెడితే ఎలా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. పూజలు ఈ విగ్రహాలు పూర్తి అయిపోయే వరకు ఇవన్నీ కూడా జగదాత్రి చూసుకుంటుందిలే అమ్మి నిషి, నువ్వు కాస్త పక్కనుండు అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ మాల విరమించేయాల్సిందేనా అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. అవును, మీరిద్దరూ విరమించేయాల్సిందే అని దాత్రి చెప్తూ ఉంటుంది. అవునా బుడా, ఇలా దీక్షకి భగ్నం జరిగితే వి విరమించేయాల్సిందే, లేకపోతే అపచారం జరుగుతుంది. అయ్యో కష్టపడి మాల వేసావే, ఇలా మధ్యలోనే తీసేయాల్సి వస్తుంది, వచ్చే సంవత్సరం చూసుకుందూలే రా బుడా అని వైజయంతి అంటూ ఉంటుంది. అందుకే గణ గణేష ఒకరి మంచి గణేష ఒకరి మంచి కోరుకోవాలి కానీ ముంచే పని చేయ చేయకూడదు అని యువరాజ్తో అంటూ ఉంటాడు. యువరాజ్ లోపలికి వెళ్ళగానే కోపంగా దా కేదార్ యువరాజ్ కేదార్ దాత్రితో అడుగుతూ ఉంటాడు, ఏంటి స్వామి ఇదంతా అని. ఇందాక నేను లోపలికి వెళ్ళినప్పుడు నిషి చేతిలో ఉల్లిపాయలు చూశాను. నిషి ముఖంలో కంగారు, చేతిలో వడల బౌలు, అవన్నీ కూడా చూసి నాకు డౌట్ వచ్చేసింది. అప్పుడే చెక్ చేశాను, ఈ గారెల్లో ఉల్లిపాయలు కలిశాయని నాకు అర్థమైంది. అందుకే కొబ్బరికాయలు పట్టుకొచ్చినప్పుడు కింద పడినట్లు యాక్ట్ చేసి ఈ గారెల బౌల్ని మార్చేశాను. నువ్వు తినకూడదని నేను ఇలా చేశాను, కానీ వాళ్ళు తినాలని నేనైతే కోరుకోలేదు. కానీ ఆ దేవుడు వాళ్ళిద్దరు తినేలా చేసేసాడు. వాళ్ళు తీసుకున్న గొత్తిలో వాళ్ళు పడ్డమంటే ఇదే అని దాత్రి అంటూ ఉంటుంది. యువరాజ్, నువ్వే మాల తీసేసేలా చేసేసింది ఆ దొంగ బుద్ధి జగదాత్రి, ఇదంతా కూడా దానివల్లే జరిగింది అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. చ ఇప్పుడు విగ్రహం నుంచి డబ్బు తీయడం ఎలా? రేపు నిమజ్జనం, రేపటిలోపు ఆ డబ్బు తీయకపోతే కోట్లు చెల్లించాల్సి ఉంటుంది నేను నా ఫ్రెండ్కి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి డబ్బుల్ని బయటకు తీద్దాంలే యువరాజ్ అని నిషిక ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ కేదార్ గాడు అక్కడే ఉంటే మనమెలా తీస్తాము అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడడానికి పక్కకి వెళ్తాడు యువరాజ్. రేపు ఏజెంట్ల దగ్గరికి డబ్బు వెళ్ళాలి, డబ్బు ఎక్కడ అని మీనన్ అడుగుతూ ఉంటాడు. బాయ్, దాన్ని బయటకు తీయడానికి నేను ప్రయత్నిస్తున్నాను, ఎలాగోలాగా దాన్ని తీస్తాను అని చెప్తూ ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు ఇదే కారణాలు చెప్తూ ఉన్నావు, ఈసారి నిన్ను చావు వెతుక్కుంటూ వస్తుంది అని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. ఆ జగదాత్రి అడ్డుపడుతుంది అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఒకసారి ఆ జేడి అని చెప్తావు, ఒకసారి జగదాత్రి అని చెప్తావు, ఇలా ఏదో ఒక కారణం చెప్తూ ఉంటే నేను మాత్రం నీ ప్రాణాలు తీసేస్తాను అని మీనన్ అంటూ ఉంటాడు. లేదు బాయ్ లేదు అని చెప్తూ ఉంటాడు. లేదు బాయ్, ఈరోజు నేను నేను ప్లాన్ చెప్తాను, నువ్వు అని చేయి, నువ్వు అమలు చేయి అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఈరోజు డాక్టర్ ట్రాక్టర్ డ్రైవరు నేరుగా ఆ విగ్రహాన్ని నా దగ్గరికి తీసుకొచ్చేస్తాడు, మీ వాళ్ళు అడ్డుపడకుండా నువ్వు చూసుకో అని చెప్తూ ఉంటాడు. అలాగే బాయ్ అలాగే అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఎవరు ఫోన్లో అని నిషి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండు డబ్బుల కోసం కాల్ చేశాడు, ఏదో ఒక విధంగా నేను డబ్బుల్ని బయటకు తీయాలి అని అంటూ ఉంటాడు. నువ్వు డబ్బులు బయటకు తీసేటప్పుడు నేను ఆ జగదాత్రిని ఏమార్చేనా అని నిషి అడుగుతూ ఉంటుంది.